బీసీల పార్టీ అని చెప్పుకునే tdp మరోసారి ఆ వర్గాలను మోసం చేసింది. tdp ప్రకటించిన తొలి జాబితాలో బడుగు బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థులకు మరోసారి వెన్నుపోటు పొడిచి chandrababu తన పెత్తందారీ పోకడలను చాటుకున్నారు. chandrababu ప్రకటించిన తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో బీసీలకు కేటాయించిన సీట్లు కేవలం పద్దెనిమిది మాత్రమే. అంటే మొత్తం జనాభాలో నలభై ఐదు శాతం బీసీలు ఉంటే ఆ వర్గాలకు కేటాయించిన సీట్లు పద్దెనిమిది సీట్లు ఇచ్చి మరోసారి మోసం చేశాడు. రెండు వేల పద్నాలుగులో నలభై మూడు స్థానాలు బీసీలకు ఇచ్చిన chandrababu ఇప్పుడు కేవలం పద్దెనిమిది సీట్లు మాత్రమే ఇచ్చాడు. బీసీల తోకలు కత్తిరిస్తానన్న మాటను నిజం చేసి చూపించాడు. మైనార్టీ వర్గాలను మరీ నీచంగా చూస్తూ కేవలం ఒక్క స్థానమే chandrababu కేటాయించారు. కానీ కేవలం నాలుగు పాయింట్ ఐదు శాతం జనాభా ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులకు మాత్రం ఇరవై స్థానాలు కేటాయించారు. ఇక కాపులకు ఏడు సీట్లు మాత్రమే ఇచ్చారు. రాష్ట్రంలో ఇరవై శాతానికి పైగా ఉన్న కాపు సామాజిక వర్గాలకు chandrababu కేటాయించిన సీట్లు కేవలం ఏడు మాత్రమే. దీంతో కాపు వర్గం నాయకులు chandrababu తమను మరోసారి మోసం చేశారని ఆగ్రహంతో ఉన్నారు. ఇక మిగిలిన యాభై ఏడు సీట్లలోనూ బీసీ మైనారిటీలకు ఎక్కువ సీట్లు ఇస్తారన్న నమ్మకం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య tdp అధికారంలో ఉన్నప్పుడు కూడా chandrababu ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపకుండా బలహీన వర్గాలను మోసం చేశారు. కేవలం అగ్రవర్ణాలు, అందులోనూ తన సామాజిక వర్గం వారిని రాజ్యసభకు పంపారు. తొలి జాబితా అభ్యర్థుల ప్రకటనపై తెలుగుదేశంలో అసమ్మతి భగ్గుమంటోంది. బీకే పార్థసారథికి సీటు ఇవ్వకపోవడాన్ని వ్యతిరేకిస్తూ ఆయన వర్గీయులు ఫ్లెక్సీలను దహనం చేశారు.